బాలీవుడ్ సహా టాలీవుడ్ నుంచి అవైటెడ్ గా ఉన్న భారీ మల్టీస్టారర్ చిత్రమే వార్ రెండు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అలాగే హృతిక్ రోషన్ల కలయికలో చేసిన ఈ సినిమా నేడు గ్రాండ్ గా విడుదలయ్యింది ఇక ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి కథ ఇండియన్ రా ఏజెన్సీలో నిష్ణాతుడైన ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ ఒక కాంట్రాక్ట్ కిల్లర్గా మారి హత్యలు చేస్తూ ఉంటాడు ఈ క్రమంలో చైనా బంగ్లాదేశ్ మయన్మార్ రష్యా శ్రీలంక వంటి దేశాలు కొన్ని చేరి కలి పేరిటా భారత్ పతనాన్ని చూడలాని ప్లాన్ చేస్తారు ఇందుకు కబీర్ సరైనవాడు అని మెషిన్ అప్పగిస్తారు మరి భారత్ పట్ల అమితమైన ప్రేమ కలిగిన కబీర్ తన దేశానికే ద్రోహం చేసే పరిస్థితి వచ్చినప్పుడు తనని అడ్డుకోవడానికి ఒక సరైన వ్యక్తి కావాలి అలా విక్రమ్ చలపతి జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగుతాడు ఇక అక్కడ నుంచి కథ ఎలా మలుపు తిరిగింది విక్రమ్ కబీర్ మధ్య సంబంధం ఏంటి భారత్ ప్రధానికి కలివల్ల పుంచి ఉన్న ముప్పును ఎవరు ఆపారు ఈ క్రమంలో వింగ్ కమాండర్ కావ్యలుత్ర కియార అద్వానీ పాత్ర ఏంటి అనేవి తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి ప్లస్ పాయింట్స్ వార్ కాని ఎస్ రాజ్ ఫిల్మ్స్ పై యూనివర్స్ యాక్షన్ సినిమాల లవర్స్ కి వార్ రెండు కూడా యాక్షన్ పరంగా ఒక క్రేజీ యాక్షన్ ట్రీట్ అందిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు సినిమా ఆరంభం నుంచే ఒకదాన్ని మించి మరొక యాక్షన్ సీక్వెన్స్ అంతకు మించిన టెక్నికల్ వాల్యూస్తో అదిరే లెవెల్లో కనిపిస్తాయి అలాగే సినిమాలో పలు ట్విస్ట్లుగాని టర్నింగ్లు గాని మంచి సర్ప్రైజ్ చేస్తాయి వీటితో పాటుగా అక్కడక్కడా మంచి ఎమోషనల్ సీన్లు కూడా బాగున్నాయి ఇక నటీనటులు విషయానికి వస్తే అందరి కళ్ళు ఇద్దరూ హీరోస్ మీదే ఉన్నాయి మరి అంచనాలుకి ఏమాత్రం తీసుకోని విధంగా ఇద్దరూ హీరోస్ అదరగొట్టేశారు ఇద్దరికీ ఉన్న డిఫరెంట్ మైండ్ తో అందుకు తగ్గ బాడీ లాంగ్వేజ్తో అదరగొట్టారు అయితే వార్ ఒకటిలో హృతిక్ ని చూశాం కాని ఇందులో మాత్రం తారక్ సర్ప్రైజ్ అని చెప్పాల్సిందే తన ఇంటెన్స్ నటన యాటిట్యూడ్ తన ఫ్యాన్స్ కి ట్రీట్ ఇస్తాయి జయ లవకుసలోని రావన్ లాంటి షేడ్స్ టెంపర్లో దయా లాంటి లుక్స్తో కలిపితే ఎలాంటి సాలిడ్ రోల్ వస్తుందో అలాంటి పెర్ఫార్మెన్స్ ని తను చేశాడు ఇక అలాగే హృతిక్ తో క్లైమాక్స్ సీక్వెన్స్ లో ఫైట్స్ కాని ఎమోషనల్ సీన్స్ ఇద్దరిపై బ్రోమాన్స్ సీన్స్ ఆకట్టుకుంటాయి ఇక మరో హీరో హృతిక్ రోషన్ విషయానికి వస్తే మళ్లీ హృతిక్ తన మార్క్ తో ఇంప్రెస్ చేశారని చెప్పాలి తన ఫ్యాన్స్ ఈ ఫ్రాంచైజ్ లో ఎలాగైతే కోరుకుంటున్నారో తను అదే రీతిలో కనిపించి మంచి ట్రీట్ అందించాడు కొన్ని కొన్ని లో తన స్క్రీన్ ప్రెజెన్స్ మరింత బాగుంది అలాగే యాక్షన్ పార్ట్ కూడా అలవోకగా చేసేశాడు వీటితో పాటుగా ఇద్దరు నడుమా అన్ని సన్నివేశాలు మొత్తం ఇంప్రెస్ చేస్తాయి ఇంకా కియారా తన లిమిటెడ్ రోల్ బాగా చేసింది లో మంచి యాక్షన్ సీన్స్ దక్కాయి వీరితో పాటుగా అసుతోష్ రానా బాగా చేశారు ఇక సర్ప్రైజ్ నటుడు అనిల్ కపూర్ కూడా బాగానే చేశారు మైనస్ పాయింట్స్ ఈ సినిమాలో స్ట్రాంగ్ ఎమోషనల్ ఎలిమెంట్స్ ని కోరుకునేవారు కొంచెం డిజప్పాయింట్ అవ్వచ్చు ముఖ్యంగా దేశభక్తికి సంబంధించిన అంశాలు లోపించాయి ఇద్దరు హీరోస్ నడుమ ఘర్షణ బాగానే ఉంది కాని అందుకు దోహదపడే పరిస్థితులు ఇంకాస్త బలంగా కనిపించి ఉంటే ఇంపాక్ట్ మరోలా ఉండి ఉండేది అలాగే సినిమాలో మెయిన్ విలన్ కూడా వీక్ గా అనిపిస్తుంది ఒక కనిపించని విలన్తో యుద్ధం అంత రంజుగా అనిపించదు ఇంకా లో కొంచెం మూమెంట్స్ డల్ అయ్యాయి క్లైమాక్స్ కి వచ్చేవరకు కూడా కథనం సోసోగా సాగుతుంది తర్వాత పికప్ అయ్యింది ఇక కియార అద్వానికి మరీ అంత స్కోప్ కనిపించలేదు అనిల్ కపూర్ రోల్ కూడా మొదట్లో బానే అనిపిస్తుంది కాని తర్వాత గా ఇరికించిన భావన కలుగక మానదు అలాగే ఎన్టీఆర్ పాత్రని ఇంకా బాగా డిజైన్ చేయాల్సింది ఒక రొటీన్ నెగిటివ్ టు పాజిటివ్ రోల్గా తన పాత్ర ఇదివరకు చూసినట్టే అనిపిస్తుంది ఇంకా అన్ని యాక్షన్ సీన్స్ పర్వాలేదు కాని సెకండాఫ్లో ఓ యాక్షన్ సీన్ మాత్రం చాలా సిల్లీగా అనిపిస్తుంది హృతిక్ ని తారక్ ఛేజ్ చేసే ఆ సీక్వెన్స్ ఎందుకలా డిజైన్ చేశారో మేకర్స్ కే తెలియాలి సాంకేతిక వర్గం సినిమాలో నిర్మాణ విలువలు బాగున్నాయి యాక్షన్ పార్ట్ వరకు భారీ మొత్తంలో ఖర్చు పెట్టారు యాక్షన్ కొరియోగ్రఫీ సినిమాటోగ్రఫీలు బాగున్నాయి అలాగే ప్రీతం మ్యూజిక్ బాగా వర్క్ అయ్యింది సినిమాలో ఎడిటింగ్ కొన్ని సన్నివేశాల్లో బాగా చేయాల్సింది ఇక దర్శకుడు అయాన్ ముఖర్జీ విషయానికి వస్తే ఆదిత్య చోప్రా ఇచ్చిన కథకి డీసెంట్ కథనంతో బాగానే నడిపించారు అని చెప్పవచ్చు ముఖ్యంగా ఇద్దరు హీరోస్ని తను హ్యాండిల్ చేసిన విధానం చాలా బాగుంది ఒకకింత చెప్పాలంటే తారక్ విషయంలో మరింత జాగ్రత్త తీసుకున్నారు తెలుగు ఆడియన్స్ ఎన్టీఆర్ అభిమానులని దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేసిన సీన్స్ కానీ స్పెషల్ స్కోర్ కానీ ఇంప్రెస్ చేస్తాయి అయితే మిగతా కథనంలో మాత్రం ఇంకా జాగ్రత్త పడాల్సింది ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు తర్వాత కథనం రొటీన్ ఫీల్ కలుగుతుంది ముఖ్యంగా లో కొంచెం కేర్ తీసుకోవాల్సింది తీర్పు ఇక మొత్తంగా చూసినట్టు అయితే ఈ రెండు ఇరు హీరోల లవర్స్ కి యాక్షన్ ప్యాక్ ట్రీట్ అని చెప్పవచ్చు కొంచెం కంటెంట్ పైన కూడా మరికాస్త దృష్టి పెట్టుంటే బాగుండేది అయితే లాజిక్స్తో పెద్దగా సంబంధం లేకుండా ఇరు హీరోల హోరాహోరీ వార్ సాలిడ్ యాక్షన్ ఎలిమెంట్స్ తో చూడాలి అనుకునేవారికి డీసెంట్ డీసెంట్గా అనిపిస్తుంది